హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను మీకు అవిసె గింజలతోటి కారపొడిని ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తున్నాను. వచ్చేయండి. దీనికోసం అయితే ముందుగా మనం గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని ఉంచుకొని కడాయిని కూడా వేడి చేసుకోవాలి. ఇక్కడైతే నేను వన్ కప్ ఆఫ్ అవిసె గింజల్ని తీసుకుంటున్నాను. దీన్నే మనం Flax seeds అని కూడా అంటాము. ఇవన్నీ లో ఫ్లేమ్లో ఉంచుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయినట్టు మనకు ఎలా తెలుస్తుంది అంటే ఇది చిటపటలాడి లాడుతుంటే ఫ్రై అయినట్టు. ఇవి మంచిగా చిటపటలాడే వరకు మనం లో ఫ్లేమ్లో ఉంచుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చిటపటలాడిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో మనం ఒక టూ స్పూన్స్ ఆఫ్ మినపగుండు, టూ స్పూన్స్ ఆఫ్ శనగపప్పు, టూ స్పూన్స్ ఆఫ్ జీలకర్ర కూడా తీసుకొని ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత అవిసె గింజలు తీసుకున్న ప్లేట్లను తీసుకొని ఇప్పుడు ఇదే కడాయిలో టూ స్పూన్స్ ఆఫ్ తెల్ల నువ్వుల్ని కూడా తీసుకొని మంచిగా ఫ్రై చేసుకొని అదే కడాయి అదే ప్లేట్లో తీసుకోవాలి. ఇప్పుడు నేనైతే ఇక్కడ ఒక పది ఎండుమిర్చిని కూడా తీసుకొని ఇవి కూడా మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కూడా ఫ్రై ఫ్రై అయిన తర్వాత ఒక వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో ఒక టూ స్పూన్స్ ఆఫ్ ధనియాలు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక టెన్ మినిట్స్ పాటు చల్లారనిచ్చి ఒక మిక్సీ జార్లో తీసుకొని మంచిగా ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ అవిసె గింజల కారపొడి అనేది మనకి ఇడ్లీలోకైనా దోశలకైనా చాలా బాగుంటుంది. అన్నంతో కూడా తినొచ్చు, చాలా అంటే చాలా బాగుంటుంది. మనకు ఎటువంటి హార్మోన్ సమస్యలున్నా, జుట్టు రాలుతున్నా, పీసీఓడి, థైరాయిడ్ లాంటి సమస్యల్ని కూడా తగ్గిస్తుంది. ఇది మనకి ఈ అవిసె గింజల కారపొడి అనేది ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇవన్నీ మిక్సీ పట్టేసిన తర్వాత దీంట్లోనే మనం ఫ్రై చేసుకున్న ఎండుమిరపకాయలు, అలాగే ఒక పొట్టుతో సహా ఒక పది వెల్లుల్లి, మనకు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఇంకొకసారి మంచిగా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ మిక్సీ పట్టేసుకున్న ఈ అవిసె గింజల కారపొడిని ఒక బాక్స్లో వేసి పెట్టుకుంటే మనకు ఎన్ని రోజులైనా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో మనం ఎటువంటి ఆయిల్ కానీ వాటర్ కానీ యూజ్ చేస్తలేం కాబట్టి ఎన్ని రోజులైనా వాడుకోవచ్చు. ఇది చిన్నపిల్లలకు కూడా పెట్టవచ్చు, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీని షేర్ చేయండి. ఎంతో టేస్ట్గా ఎంతో రుచిగా ఉండే అవిసె గింజల కారపొడి అనేది రెడీ. Thanks for watching.